ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకుని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లను సరి చేసుకునే భాగ్యం ఇక్కడ ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. అండ్ ఈరోజు నాలుగో రోజు First youth Bible research seminar 15, 16, 17, 18, 19. ఈరోజు ప్రతిరోజు మీకు ఒక ఇంట్రడక్షన్ చెప్తున్నాను. ఈరోజు ఇంట్రడక్షన్ ఏంటంటే, నీ మనసులో ఉన్న దానిని బట్టి నీకు విలువ. పాఠం పేరు ఏంటంటే, చిన్న 15 నిమిషాల పాఠం. నీ మనసులో ఉన్న దాన్ని బట్టే నీ జీవితానికి లేదా నీకు విలువ.
నీకు విలువ విలువ.
మీ అందరికీ తెలుసు, వాటర్ బాటిల్ కాస్ట్ ఎంత అండి? 20 రూపాయలు. ఓకే, వాటర్ బాటిల్ కాస్ట్ 20 రూపాయలు. అదే లీటర్ వాటర్ బాటిల్లో పాలు పోసా, ఇక్కడ కంటైనర్ మానలా, అదే లీటర్ బాటిల్ ఎంత పెరిగిపోయింది? సుమారుగా 40 రూపాయలు తేడా వచ్చేసిన తర్వాత అదే లీటర్ బాటిల్లో పెట్రోల్ పోసా,
40 రూపాయలు.
110.
120 రూపాయలు సుమారు, 117 అలా 120 వేసుకోండి. ఒక లీటర్ వాటర్ బాటిల్లో వాటర్ పోస్తే 20 రూపాయలు, అదే లీటర్ బాటిల్లో పాలు పోస్తే 60 రూపాయలు, 70 రూపాయలు, అదే లీటర్ బాటిల్లో పెట్రోల్ పోస్తే 120 రూపాయలు.
పాలు 20.
అదే వాటర్ బాటిల్లో నేనేం పోసానంటే నెయ్యి పోసా,
500, 800.
సుమారు 600-700 వరకు ఒరిజినల్ అయితే ఉంటుంది. బాటిల్ ఏం మారలా,
వేసిన
అదే ఇక్కడ మీ ఎదురుగుండా పెట్టాను అనుకోండి, వాటర్ బాటిల్ ఒకటి, పాల బాటిల్ ఒకటి, నెయ్యి బాటిల్ ఒకటి, పెట్రోల్ బాటిల్ ఒకటి పెట్టాను. అన్నీ వాటర్ బాటిల్లే, సైజ్ ఏం తేడా లేదు, కంటెంట్ ఏం తేడా లేదు, మొత్తం అంతా ఒకేలా, మూతలతో సహా ఒకేలాగా ఉన్నాయి. ఇది అంతా అనగానే అది వాటర్ బాటిల్, ఇది వాటర్ బాటిల్, ఇది వాటర్ బాటిల్, ఇది వాటర్ బాటిల్, ఇది అంతా అనగానే 20 అంటున్నారు, ఇది అంతా అనగానే 60 అంటున్నారు, ఇది అంతా అనగానే 120, ఇది అంతా అనగానే 700 అంటున్నారు. అదే వాటర్ బాటిల్ నేను ఏం పోసానంటే వెండి పట్టీలు లాంటివి ఉంటాయి చూస్తారా, సన్నగా దూరన్నీ మొత్తం దాని నిండా పట్టీలు దాని నిండా వేసి బాక్స్ పెట్టేసి ఇక్కడ పెట్టా,
ఇంకా పెరిగిపోద్ది.
పెరిగిపోయింది. ఇంకో బాటిల్ తీసుకొచ్చి వెండి ఉంటాయి బంగారం సన్న చైన్లు ఉంటాయి కదా బంగారం, బాటిల్ నిండా వేసి అక్కడ పెట్టా,
ఇంకా పెరిగిద్ది.
అది ఇంకా
అది ఇంకా రేట్ ఎక్కువ. కంటైనర్ మారిందా?
మారలేదు.
మారలా, కంటెంట్ మారింది. మీ మనసులో ఏది ఉంటే దాన్ని బట్టి మీకు విలువ. అది తెలియడం కోసం ఈ ఉపమానం మీకు చెప్పాను. దీంట్లో కామన్గా ఉన్నది ఏంటి? బాటిల్. కామన్గా అన్నింటిలో ఉన్నది ఏంటంటే బాటిల్.
వాటర్.
కానీ కంటెంట్ మాత్రం మారుతుంది. కంటెంట్ మారితే దాని విలువ కూడా మారుతుంది. మళ్ళీ ఉపమానం చెప్పమంటారా? వాటర్ బాటిల్ ఎవరు ఇప్పుడు?
మనిషి. వాటర్ బాటిల్ మనిషి. వాటర్ బాటిల్ లోన ఉండే పదార్థాలు మనం లోన పెట్టుకునే పదార్థాలు. నువ్వు నీరు పోస్తే నీ విలువ 20 రూపాయలు, పాలు పోస్తే 60-70 రూపాయలు, పెట్రోల్ పోస్తే 120 రూపాయలు, దాంట్లోనే నెయ్యి పోస్తే 700, వెండి పోస్తే వేల రూపాయలు, బంగారం పోస్తే లక్షల్లో ఉంటుంది అదే బాటిల్.
120. బంగారం పోస్తే
కాబట్టి మీ మనసులో దేన్ని నింపితే అదే మీ వాల్యూ.
అదే ఉంది.
మీ మనసులో చెడుతో నింపేశారనుకోండి, ఇక మీరు చెడ్డవాళ్ళలాగానే సమాజానికి కనపడతారు.
చెడేవా
<clears throat> లోకంలో ఎంతోమంది మనుషులున్నా అందరూ కూడా ఒకేలాగా లేరు. కొంతమంది వాళ్ళ బాటిల్లో నీటితో నింపుతున్నారు, కొంతమంది పాలతో నింపుతున్నారు, కొంతమంది నెయ్యితో నింపుతున్నారు, కొంతమంది పెట్రోల్తో నింపుతున్నారు, కొంతమంది కిరోసిన్తో నింపుతున్నారు, కొంతమంది వెండితో నింపుతున్నారు, కొంతమంది బంగారంతో నింపుతున్నారు, ఇంకొంతమంది అదే బాటిల్ నేను వజ్రాలు పోసా, కోట్లలో ఉంటుంది. ఫస్ట్ బాటిల్ 20 రూపాయలు, చివరి వజ్రాలు పోసిన బాటిల్ కోట్లు. రెండో బాటిల్ 60 రూపాయలు, దాని ముందు బాటిల్ లక్షలు, తర్వాత బాటిల్ 700 అయితే దాని బాటిల్ వేలల్లో ఉంటుంది. ఇప్పుడు ఏం మారింది చెప్పండి? కంటెంట్ మారింది, కంటైనర్ మాత్రం అదే. కాబట్టి మీ మనసులో ఏది ఉంటే అదే మీ వాల్యూ. మీ హృదయం దేనితో నింపితే అదే మీ వాల్యూ. నింపే దాన్ని బట్టే నీ యొక్క విలువ ఉంటుంది.
విలువ ఉంటుంది.
కాబట్టి నేను సింపుల్గా చెప్పేసాను, మీకు రెఫరెన్స్ ఏం చూపించకుండా. యువతకు బైబిల్ తీసి చదవడానికి కొంచెం ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి, ఓకేనా? నీలో నువ్వు దేన్ని నింపుకుంటావో దాన్ని బట్టే నీకు విలువ. కాబట్టి నీలో దేవుని వాక్యంతో నింపుకున్నావు అనుకోండి, నువ్వు సమాజానికి దేవుడిగా కనపడతావు. చెడుగా నింపుకున్నావు అనుకోండి, చెడ్డ మనుషులుగా దుర్మార్గులాగా కనపడతావు. కాబట్టి నీ మనసు నిండి ఉండే దాన్ని బట్టే నీకు విలువ. ఓకేనా? కాబట్టి మనసులో దేన్ని నింపుకుంటారు బాగా? దేవుని వాక్యంతో మంచి మాటలతో నింపుకుంటేనే నీకు విలువ.
విలువ.
ఇది ఇంట్రడక్షన్, సింపుల్గా చిన్న ఇంట్రడక్షన్.